హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే ఈ రోజున ప్రభుత్వం తరపున వచ్చి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అక్టోబర్ 4వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఎప్పటి నుంచో డబ్బుల కోసం మీరు ఎదురు చూస్తున్నారు కదా, నిజంగా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది వస్తాయా రావని ఇప్పటికే చాలా మందికి అయితే రకరకాల డౌట్లు అయితే ఉండవచ్చు. మీకు మన తెలంగాణలో అసలు ఆసరా చేయూత పథకం అనేది ఉందా, ఉంటే మాత్రం ఎంతమంది దీనికి అర్హత పొందుతున్నారు, అదే విధంగా చూసుకుంటే డబ్బులు అనేది ఏ విధంగా మన ఖాతాలో అయితే వస్తున్నాయి, వాటి గురించి మనం అయితే పూర్తి డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడైతే లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం అనేది చాలా రోజుల నుంచి పాత బకాయిలు అయితే ఉన్నాయండి. వాస్తవంగా చెప్పాలంటే హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా వచ్చేసి ఈ రోజు వస్తాయి రేపు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి పాత బకాయిలు అనేది పెండింగ్ పెట్టడం అయితే జరిగిందండి. వాస్తవంగా చెప్పాలంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత దాదాపుగా 2 సంవత్సరాలు అయితే అవుతుంది. సో ఈ 2 సంవత్సరాల తర్వాత వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఏమాత్రం డబ్బులు అయితే వస్తున్నాయి మనం అయితే తెలుసుకుందాం. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం అనేది చాలా ముఖ్యమైనదండి. ఈ పథకం ద్వారా వచ్చేసి దాదాపుగా 3 లక్షల వరకు అయితే హామీ ఇచ్చిన విధంగా 3 లక్షల మందికి మన తెలంగాణలో ఉంటే వాళ్ళందరికీ వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వాలండి. అట్లాంటిది వచ్చేసి ఇప్పుడు ఒక్కరు కూడా డబ్బు ఇవ్వకుండా ప్రభుత్వం అనేది గతంలో వచ్చేసి బీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే ప్రారంభించారో అదే పథకాన్ని ఇప్పుడు కాంగ్రెస్ కూడా ప్రారంభిస్తుంది, అదే విధంగా ఇవ్వడం అయితే జరుగుతుందని ఇప్పటికే చాలా మంది మన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మాట్లాడుతున్నారండి. సో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎలా వస్తున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరు అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా. సో ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది చాలా ముఖ్యమైనదండి. ఇప్పుడు మనకైతే అక్టోబర్ నెల నుంచి ఈ పథకం ద్వారా డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని మంత్రి సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్ గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటి నుంచి చూసుకుంటే తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందచేయడానికి అయితే ప్రభుత్వం అయితే ఉంది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్కరికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అనేది అందచేయడమే ప్రధానంగా లక్ష్యంగా పెట్టుకున్నారు. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? ఫర్దర్ గా మీకు ఇంకా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా సరే మన ఛానల్ ద్వారా మీకైతే అందియడం అయితే జరుగుతుందండి. ఈ నెల నుంచి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా 3 లక్షల మందికి అయితే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.